Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫ్రెండ్స్, వీడియోస్ పెట్టయితే చాలా రోజులు అయిపోతుంది అసలు. నాకు ఇన్ని రోజులు అయిపోవడం వల్ల మళ్ళీ వీడియో పెట్టాలంటే కూడా ఏదో కొత్తగా గిల్టీగా ఎలానో ఉందన్నమాట. సో మన వీడియోలకి ఎలాంటి విఘ్నాలు రాకూడదని వినాయక చవితితో స్టార్ట్ చేస్తున్నాను మళ్ళీ వీడియోస్. కొంచెం మీరు కూడా అడ్జస్ట్ అవ్వండి అండ్ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ నా వీడియోస్ మళ్ళీ కంటిన్యూగా చూడడానికి, ఓకేనా? మాకు ఈరోజు వీడియోస్ అయితే ముందు రోజు వినాయక చవితి పనులు హడావిడి అనమాట. ఇంట్లోనే వినాయకుడిని తయారు చేసుకున్నాం ఫ్రెండ్స్. యూట్యూబ్లో వీడియో చూసుకుంటూ అయితే చేసామన్నమాట. దీంట్లో ఏంటంటే పసుపు, మైదా, కొంచెం గోధుమ పిండి కూడా వేసాను, పాలు, పంచదార. కొంచెం పిండి క్వాంటిటీ అయితే కొంచెం జోరు అయ్యింది, దానివల్ల తర్వాత వినాయకుడు ఎక్స్పాండ్ అవ్వడం అయ్యిందనమాట. సో మా వినాయకుడిని అయితే ఈ విధంగా ఫైనల్కి ఇలా అయితే చేసాము. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ వినాయకుడిని చేస్తుంటే మా విష్ణు అయితే మూషికాన్ని, ఎలుక గారిని అయితే తయారు చేస్తున్నారు. మరి వాహనం కూడా ఇంపార్టెంట్ కదా. సో ఇదనమాట, ఇదైతే మూషికము. ఇక్కడ పనులకి ముందే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు నేను ఫ్రెష్ అయిపోయి అక్కడ దేవుడికి కావాల్సిన సామాగ్రి, ఇంకా మనకి పత్రి, కొబ్బరికాయ, పూలు, పండ్లు అన్నీ అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఇక్కడ మనకి పత్రి అనేది ఆకులు అవి తక్కువగా ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కొన్ని పత్రి దొరికితే అవి కూడా తీసుకొచ్చుకున్నాను. ఇవి అరటివి కూడా ఉంటాయి కదా సైడ్లు పెట్టుకోవడానికి, అవి గరిక అవి కూడా తీసుకొచ్చాను. పువ్వులు అయితే ఆ రోజు చాలా డిమాండ్ ఉంది ఫ్రెండ్స్. ఇంటి దగ్గర అంటే ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఆకులు తెచ్చాను అన్నాను కదా, ఇవన్నమాట. గన్నేరు, మారేడు, బిల్వ, ఇంకా దానిమ్మ ఆకులు ఇవన్నీ తెచ్చాను. అలాగే కొన్ని మందార మొగ్గలు కూడా తీసుకొచ్చాను అనమాట. మరుసటి రోజుకి పువ్వులు బాగా విడుస్తాయి కదా, అందుకని ఈ మొగ్గలను అయితే తీసుకొని వాటర్లో అయితే వేసేసాను. మార్నింగ్ ఎలా విచ్చుకున్నాయి అనేది మీకు మార్నింగ్ చూపిస్తాను ఫ్రెండ్స్. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన వీడియోస్ని కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు.
మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా నాకు ఒక సపోర్ట్ అండ్ బూస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇక ముందు రోజే మ్యాక్సిమం పనులన్నీ కూడా కానిచ్చేసుకున్నాను ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అన్నీ కూడా. ఇక్కడ దేవుడి సామాను అన్నీ తోముకొని అయితే శుభ్రం చేసుకుంటున్నాను. మా వారు నేను ఆల్రెడీ పాలవెల్లి శుభ్రం చేసి పెట్టాను కదా, అది కొంచెం ఆరిన తర్వాత దానికి పండ్లు అవన్నీ కట్టుకుంటాం కదా, అవైతే కట్టేస్తున్నారనమాట. ఫస్ట్ మామిడి తోరణాలు అయితే కట్టేశారు. కట్టేసిన తర్వాత పాలవల్లి రెడీ చేస్తున్నారు. తర్వాత నేను పసుపుకి అంటే గుమ్మానికి పసుపు అవి రాసేసి బొట్లు అవి అయితే పెట్టేసుకున్నాను. నాకు ఈరోజు పని అంతా అయ్యేసరికి నైట్ ఆల్మోస్ట్ 1 గంట అయిపోయింది. ఫైనల్లీ ఇక్కడ పసుపు అది రాసి బయట ముగ్గు అయితే ఇలా పెట్టేశాను అనమాట. నైట్ కదా, లైటింగ్ వల్ల సరిగ్గా కనిపిస్తలేదు, మార్నింగ్ మళ్ళీ చూపిస్తాను మీకు. దేవుడి మందిరం కూడా అంతా శుభ్రం చేసేసుకొని ఫోటోలు అవి తుడుచుకొని బొట్లు పెట్టేసుకొని మందిరం కూడా రెడీ చేసేసుకున్నాను. పొద్దున మనకి హడావిడి లేకుండా ముందు రోజే అన్నీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా వినాయకుడికి అయితే ఫైనల్ టచ్ ఇది అనమాట. ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాము. జంజం ఉంటుంది కదా, దాన్ని దూది ఉంటే దాన్ని ఇలా వేసాను అనమాట.
సో ఈ విధంగా ఉంది. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా మనకి రానే వచ్చేసింది మరుసటి రోజు వినాయక చవితి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్నే లేచిపోయానా, లేచిన తర్వాత స్నానం చేసేసుకొని అయితే పూజ వంటకాలు స్టార్ట్ చేశాను అనమాట. పువ్వులు చూసారా చక్కగా విడిచిపోయినాయి. ఇంకా సలివిడి వడపప్పుకైతే పెసరపప్పు నానబెట్టాను. అలాగే శనగలు రాత్రే నానబెట్టాను అనమాట. గారెల పిండి కూడా రాత్రే నైట్ పడుకునేటప్పుడు రుబ్బేసుకున్నాను. ఎలాగ రాత్రి పడుకునేటప్పటికి లేట్ అయిపోయింది కదా, ఇంకా ఆ విధంగా అయితే ఇవి రెడీ చేసి పెట్టుకున్నాను. అన్నం వండేసి వార్చేసాను అనమాట. అప్పటికే చాలాసేపు అయింది కదా లేచి. మార్నింగ్ ముగ్గు చూపిస్తాను అన్నాను కదా, ఈ విధంగా ఉందన్నమాట. ఇలా సింపుల్గా అయితే వేసేసాను. మనకి ఎలాగ పిల్లలు అటు ఇటు చేసి హంగామా చేసేస్తారు, ఇంకా సింపుల్గా అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ అన్నము అవి వండేసుకున్నాను కదా, పులిహోర చేయడానికి అవి అయితే చల్లార పెట్టేశాను. ప్రసాదం వచ్చేసి ఫస్ట్ మనకి బెల్లం పొంగల్ చేసుకుందాము, స్వీట్ చేసుకుంటే ఫస్ట్ మంచిది కదా అని బెల్లం పొంగల్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇది కొంచెం మనకి పరమాన్నం లాగే అనమాట. ఆ పరమాన్నంలో కొంచెం పాలు వేస్తాము లాస్ట్లో, ఈ వీటిలో కూడా వేసాను కొంచెం. ఇంకా పాలు వేసేసి బెల్లం పొంగల్ అయితే చేసి రెడీగా పెట్టేశాను. స్నానం చేసి నైటీ అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. మనం పనులు ఇవన్నీ చేసుకుంటాం కదా, అందుకనైతే తర్వాత పూజ అప్పుడు చేంజ్ చేసుకుందామని ఇంకా పక్కన జీడిపప్పు అవి కూడా వేయించుకొని పక్కన పెట్టుకొని ఫైనల్గా ఇందులో వేసేసాను. బెల్లం పొంగల్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి పులిహోర అనమాట. పులిహోరకి ఎలాగా అన్నం వండేసాను కదా, రసం తీసి పక్కన పెట్టుకేసుకుంటే ఇలా తాలింపు వేసేసుకొని కలిపేసుకోవచ్చు కదా, అందుకని 1 by 1 1 by 1 ఒక్కొక్కటిగా అయితే చేసుకొని వచ్చేసాను అనమాట. ప్రసాదాలు అయితే 4 అనుకున్నాను ఫ్రెండ్స్, అంటే 5. లడ్డు బయట నుంచి తీసుకొద్దామని, వినాయకుడికి మెయిన్ లడ్డు ఉండ్రాళ్ళు కదా, సో ఆ విధంగా అయితే ఇక్కడికి 2 అయినాయి. ఒక పక్కన మా విష్ణు అయితే పూజ అవి కానిస్తున్నాడు. ఇంకా నేను పనిలో ఉన్నాను కదా, వాడిని దీపం పెట్టమంటే వాడికి నేను కొంచెం హెల్ప్ చేస్తే లోపల బయట వాడైతే దీపం పెడుతున్నాడు. మా చిన్నోడు వచ్చేసి ఉండ్రాలు చేస్తుంటే ఉండ్రాలు చేయడంలో హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మా ఇద్దరం ఈ పనిలో ఉన్నాము, మా వారు చేసే పనిలో ఆయన పనిలో ఆయన ఉన్నారనమాట. ఇక్కడ ఉండ్రాలు ఇక్కడ ఫస్ట్ రవ్వ ఉడికించుకున్న తర్వాత ఇలా ఉండ్రాలుగా చేసి మళ్ళీ స్టీమ్కి కాసేపు ఉడకబెట్టాలి. చిన్న చిన్న ఉన్నాయి కదా, అవి అన్నీ కూడా హర్షి చేసినవి అనమాట. ఈ విధంగా అయితే ఇద్దరు కూడా ఉండ్రాళ్ళు చేసేసి పక్కన పెట్టేశాము. విష్ణు ఇంకా లోపల కూడా దీపం అది పెట్టేశాడు. ఆల్రెడీ బెల్లం పొంగల్ చేశాను కదా, అదైతే ప్రసాదం పెట్టుకొని ఇక్కడ పూజ వరకు అయితే కానిచ్చేసాము. తర్వాత మళ్ళీ సపరేట్గా దేవుణ్ణి అది సపరేట్గా పెట్టుకొని చేసుకోవాలి కదా, అందుకని ఫస్ట్ ఇంట్లో అయితే కానిచ్చేసామన్నమాట.
ఇక్కడ మేము ఉండ్రాళ్ళు చేసాం కదా, ఆ ఉండ్రాళ్ళని ఆవిరికి పెట్టి ఉడికించేసి పక్కకు పెట్టాను. ఇక్కడికి 3 అయినాయి. నెక్స్ట్ గారెలు కూడా వేసాను అనమాట. ఇవి కూడా పక్కన పెట్టుకున్నాను. తర్వాత సలవడి వడపప్పు పానకం చేసి పెట్టాను. నెక్స్ట్ పంచామృతం కూడా రెడీ చేసుకున్నాను అనమాట. మనకి పంచామృతం ఇవే కదా, పాలు, పెరుగు, పంచదార, తేనె, నెయ్యి. ఇంక ఇవి కూడా చేసి పక్కన పెట్టుకున్నాను. మొత్తానికి వంట కార్యక్రమాలు అయితే అయినాయి ఇక్కడికి. ఇది వచ్చేసి వెండి వినాయకుడు ఫ్రెండ్స్, బుజ్జి వెండి వినాయకుడు. తమ్ముడు రాఖీ పండగకి ఇచ్చాడనమాట వినాయకుని విగ్రహము. ఈయన కూడా పెట్టుకొని పూజ చేసుకుందామని ఈయనను కూడా సిద్ధం చేశాను. సో ఫైనల్లీ మన గణేషుని అయితే మేము నిలబెట్టడం స్టార్ట్ చేసామన్నమాట.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇక ఫస్ట్ దేవుణ్ణి అయితే అలా పెట్టేసాం ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతిష్ఠించాలి కదా మరి ఆయన్ని. ఇలా పెట్టుకున్న తర్వాత అక్కడ నేను అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఈ విధంగా అయితే స్వామిని అంతా అలంకరించుకొని ఫస్ట్ పసుపు గణపతికి అయితే పూజ చేసుకొని ఆయనకి హారతి ఇచ్చేసుకున్నాము. ఫస్ట్ ఆయనకే చేయాలి కదా, సో ఇక్కడ పసుపు గణపతికి అయ్యింది. నెక్స్ట్ మెయిన్ మనం ప్రతిష్ఠించిన వినాయకుడు, బయట తెచ్చుకున్నది కానీ చేసింది కానీ ఏదైనా తర్వాత ఆయనకి చెయ్యాలన్నమాట. నెక్స్ట్ అయితే మేము ఫోన్లో వీడియో పెట్టుకొని, అంటే పంతులు గారు మంత్రాలు చదివి వాళ్ళు చేయమని చెప్తారు కదా, సో ఆ విధంగా వాళ్ళు చెప్పినట్టుగా అయితే ఇంట్లోనే ఈ విధంగా చేసుకున్నాం అనమాట. మా బుజ్జి వినాయకుడు అండ్ మేము చేసిన అలంకరణ, మా పూజ అంతా ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
మూడు మామూలు.
ఇక తర్వాత అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్, వెండి వినాయకుడికి ఆయన కూడా పంచామృతంతో అభిషేకం చేశామన్నమాట. సో మనం పసుపు గణపతికి ప్లస్ మేము చేసిన విగ్రహానికి ఇలా చేయలేం కదా, అందుకని ఈ వినాయకునికి ఇలా చేసుకొని అయితే చేసుకున్నాము పూజ. ఫస్ట్ పసుపు గణపతికి, తర్వాత చేసిన గణపతికి, తర్వాత వెండి వినాయకునికి ఇట్లా అయితే పూజ జరిగింది. తర్వాత ఆయనకి మళ్ళీ నీళ్ళతో పంచామృతాలతో అయిన తర్వాత మళ్ళీ నీళ్ళతో ఒకసారి అభిషేకం చేసేసి ఆయనని అలంకరణ అయితే జరిగిందనమాట. ఈ విధంగా మా ముగ్గురు వినాయకులకి పూజ అయితే ఇలా చేసాము.
ఇక ఈ విధంగా అయితే పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. వినాయక చవితి ఇంత చక్కగా ఇలా బాగా జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి స్వామివారికి సాయంత్రం కూడా పూజ చేసుకొని ఇంకా నిమజ్జనానికి స్టార్ట్ అయ్యాము. చెప్పాను కదా విగ్రహం అనేది అంటే మేము చేసింది కొంచెం పలచగా అవ్వడం వల్ల ఎక్స్పాండ్ అయ్యిందని. సో ఈ విధంగా అయ్యింది. జాగ్రత్తగా తీసి ఒక కవర్లో పెట్టుకొని పత్రి అవన్నీ కవర్లో పెట్టేసుకొని ఇంకా ముందు రోజు కదిపేసి తర్వాత రోజు కలపడానికి తీసుకెళ్తున్నాము. పిల్లల్ని అయితే స్కూల్కి తీసుకెళ్ళి ఒక గంట పర్మిషన్ తీసుకొని తీసుకొచ్చామన్నమాట. ఇంకా వాళ్ళకి నిమజ్జనము స్వామిది అంటే వాళ్ళకి సరదా కదా, అందుకని అయితే పిల్లల్ని తీసుకొని అయితే మేము ఇక్కడ తెలుగు గంగ అని ఒక నది ఉంది, ఆ నదిలో కలపడానికి అయితే వెళ్తున్నాము. మనకి ఈ ప్లేస్ వచ్చేసి కాళహస్తి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ భక్త కన్నప్ప, శివలింగము ఇలా ఉంటాయి. ఇక్కడ మనకి కాళహస్తి ఎంట్రన్స్. సో మేమందరం కూడా కలిసి అయితే తెలుగు గంగకి బయలుదేరామన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఇక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, చాలామంది బ్రిడ్జ్ మించే విగ్రహాలను ఇలా నీటిలోకి వదులుతారు, అంటే నిమజ్జనము. మేమైతే ఇంకా లోపలికి వెళ్ళి అంటే డౌన్లో వెళ్ళడానికి వాటర్లోకి వెళ్ళడానికి ప్లేస్ ఉంది. వీక్లీ వన్స్ వెళ్తామన్నమాట, పిల్లల్ని సరదాగా తీసుకెళ్ళి స్విమ్మింగ్ అది నేర్చుకుంటారని. ఇంకా ఆ విధంగా అయితే లోపలికి వెళ్ళి అక్కడికి తీసుకెళ్ళి నిమజ్జనం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా పిల్లలు పొద్దునుంచి యూనిఫామ్తో చెమట చెమటతో ఉన్నారు కదా, ఇంకా వాళ్ళని అయితే ఒకసారి మునిగేసి వచ్చారు. మునిగేసి వచ్చిన తర్వాత అప్పుడు స్వామివారిని మా వారైతే తీసుకెళ్ళి లోపలికి నిమజ్జనం చేయడానికి అయితే తీసుకెళ్లారు. ఇంకా ఈ విధంగా పసుపు కుంకుమ అవన్నీ వేసుకొని స్వామివారిని అయితే నిమజ్జనం చేయడం స్టార్ట్ చేశారనమాట.
గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
అయ్యా అదెందుకు పడేస్తున్నావు నాన్న? నాన్న అని మనం స్విమ్మింగ్ నేర్చుకుందాం.
ఇంకా వేసేది కొబ్బరికాయ కూడా ఏమండి? ఆ కొబ్బరికాయ వేసేద్దామా కొడతావా?
ఇక ఇలా స్వామివారి నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు ఆయన స్నానాలు చేసుకుంటూ పిల్లలకైతే స్విమ్మింగ్ నేర్పిస్తున్నారు. తర్వాత నేను కూడా నేర్చుకుంటున్నాను. ఆ జాకెట్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్, పిల్లలు స్విమ్మింగ్ నేర్చుకుంటారని. వాళ్ళు కొంచెం ఇంప్రూవ్ అయ్యారు. మనకు అసలు ఈత కొట్టడం ఏది రాదనమాట. ఇంకా అందుకే మనం కూడా ఒక ట్రైల్ వేద్దామని నేనైతే వేసుకున్నాను. ముందుకైతే వెళ్ళలేకపోతున్నాను, వెనకైతే వస్తున్నాను కానీ. సో ఈ విధంగా మేము వాటర్లో కాసేపు ఆడుకొని పిల్లలతో సరదా సరదాగా గడిపేసి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. వీక్లీ వన్స్ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ తెలుగు గంగా అని. వాటర్ కూడా చాలా బాగుంటుంది. మనకి లోతు కూడా ఎక్కువగా లేదు, మధ్యలో ఉంటుంది. ఇంకా అక్కడ దాకా వెళ్ళకుండా అయితే ఉన్నామన్నమాట. మా విష్ణు స్విమ్మింగ్ అయితే డిఫరెంట్గా చేస్తాడు, చూసిన వాళ్ళు కంగారు పడతారనమాట, అలా ఉంటుంది. హర్షి కూడా కొంచెం బాగానే ఇంప్రూవ్ అయ్యాడు.
నానా, ఒకసారి
ఏం చేస్తా కాబట్టి
ఏం చేయలేం.
ఈతకి వెళ్తాను, స్విమ్మింగ్ తీస్తావా?
మూసుకొని రా పైకి.
ఇంకేం తెస్తా చెప్పరా? మూసుకొని
ప్లీజ్.
ఈ విధంగా అయితే అన్నీ కానించుకొని మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.